డీజీపీ ద్వారా నిజం తెలుసుకుని ఆదిత్యకు ఊహించని షాక్ ఇచ్చి దేవా మిథునను కలిపిన హరివర్ధన్. ఇంతకు ఏం జరిగింది? అసలు డీజీపీ ద్వారా ఏం నిజం తెలుసుకున్నాడు హరివర్ధన్? మరి ఆదిత్యకు ఊహించని షాక్ ఇచ్చి దేవా మిథునను హరివర్ధన్ కలిపాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. nuvvunte naa jathaga upcoming ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మిథునైతే దేవాని ఇంటికి తీసుకొస్తుంది. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అందరూ కూడా మిథున గొప్పతనం గురించి పొగుడుతూ ఉంటారు. ఎవరైనా సరే బాధపడుతూ ఉండిపోయమే తప్ప నిన్ను ఎలా విడిపించుకోవాలో, నువ్వు తప్పు చేసావో లేదో అని కూడా మేము ఆలోచించలేని పరిస్థితిలో బాధపడుతూ ఇంటి దగ్గరే ఉండిపోయాము. కానీ మిథున నీ కోసం యుద్ధం చేసింది దేవా, నువ్వు తప్పు చెయ్యవు అని నీ వెనక జరిగిన కుట్ర గురించి బయటపెట్టి నిన్ను నిర్దోషిగా కోర్టులో అడుగు పెట్టకముందే ఇంటికి తీసుకొచ్చింది. అది మిథునంటే. ఈ రోజుల్లో ఇలాంటి భార్య దొరకడం నీ అదృష్టం. నువ్వు ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటేనే కానీ ఇలాంటి భార్య దొరకదు. అందరూ ఎన్ని మాటలన్నా పరువు గురించి ప్రతిష్ట గురించి మేము ఆలోచించామే తప్ప నా కోడలు మాత్రమే నీ గురించి ఆలోచించింది. నువ్వు ఏమవుతావో, నువ్వు తిన్నావా లేదా, నువ్వు తప్పు చేసావా లేదా అని ఆలోచించి నీ వెనక జరిగిన కుట్ర మొత్తం బయటపెట్టి నిన్ను నిర్దోషిగా మా ముందు నిలబెడతాను అని మాటిచ్చిన ప్రకారం మా ముందు నిలబెట్టింది. అది మిథునంటే. ఒకప్పుడు నేనే చెప్పాను మిథునకు నీకు సెట్ అవ్వదు అని చెప్పి, కానీ నీ జీవితాన్ని సరైన దారిలో నడపడానికి వచ్చిన మిథున ఇప్పుడు నా కోడలుగా నేను అంగీకరిస్తున్నాను. ఎలాంటి భార్య చేతిని ఎప్పటికీ వదిలిపెట్టకు. తనకు ఏ కష్టం రాకుండా నువ్వే చూసుకోవాలి అంటూ ఇంకా సత్యమూర్తి చెప్పేసరికి వెంటనే ఆ మాట పూర్తవడంతో చేతిని విడిపించేసుకుంటాడు. విడిపించుకోవడంతో సత్యమూర్తి కోపం వస్తే చెంప చెల్లు అనిపిస్తాడు. నీకేమైనా పిచ్చా? ఇలాంటి అదృష్ట దేవత నీ జీవితంలోకి వస్తే వద్దు అని కాళ్ళ తన్నుకుంటున్నావు. తింటూ తింటున్న కూడుని బయటికి విసిరేసినట్టుగా నువ్వు నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావు. అసలు ఏమైందిరా? ఏ దెయ్యం పట్టుకుందిరా నిన్ను? నువ్వెందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? మిథునంటే నీకు ఇష్టం ఉంది, నీ మనసులో ప్రేమ ఉంది, అయినా నువ్వెందుకు ఇలా ప్రవర్తిస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. ఆ మనసులోని భారాన్ని వదిలేసే, ఏం జరుగుతుందన్నది వదిలేసే. మిథునని భార్యగా యాక్సెప్ట్ చేసి మిథున నువ్వు సంతోషంగా ఉండండి, అప్పుడే మేమంతా సంతోషంగా ఉంటాము అని చెప్పనేసరికి ఇంకా దేవా ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. వదిలేసాను మామయ్య, ఆయన మనసు ఎలా మార్చాలో నాకు తెలుసు. ఒకప్పుడు నేను మంచి మనిషిగా మార్చుకుంటాను, నన్ను ప్రేమించే మనిషిగా మార్చుకుంటాను. మీరు ఆవేశపడకండి మామయ్య, ఆయన ఎందుకు ఇలా ఉంటున్నారో ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. ఆయనని నన్ను విడదీయడానికి ఎవరో చాలా బలంగా ప్రయత్నిస్తున్నారు. వాళ్ళెవరో తెలుసుకుని ఆయన మనసులో ఉన్న దిగులును పోగొట్టి మళ్ళీ మేమిద్దరం సంతోషంగా మీ కళ్ళ ముందు తిరుగుతాము అని చెప్పి మిథున కాస్త లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా శారదైతే మిథున దగ్గరికి వచ్చి నీకు చాలా ధైర్యం మిథున అని చెప్పాను కానీ ఎందుకు అత్తయ్య అలా అంటున్నారు అనగానే, నా కొడుకుని క్షేమంగా బయటకు తీసుకొచ్చావు, నీ అంత గొప్ప మనిషి నాకు కోడలుగా దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది. ఆడవాళ్ళంటే ఇంటికి వంటింటికి మాత్రమే పరిమితమై ఉంటారు, కానీ నువ్వు అలా కాదు. నీ భర్త తప్పు చేయలేదని నిరూపించడంతో పాటు తప్పు చేసిన వాళ్ళని అందరి ముందు బయట పెట్టి అందరి ముందు నీ భర్త పరువు, మీ మామయ్య పరువు, మీ ఇంటి పరువును మళ్ళీ తీసుకొచ్చావు. నీలాంటి వ్యక్తి మంచి కోడలు నా ఇంటికి వచ్చినందుకు నాకు చాలా చాలా అదృష్టంగా అనిపించింది. అలాగే నా కొడుకు జీవితాన్ని సక్రమైన మార్గంలో నడిపించే వ్యక్తివి నువ్వేనన్న విషయం నాకు తెలుసు. నా కో నా కొడుకు పూర్తిగా మారాలని, నీ విషయంలో పూర్తిగా మారి నిన్ను భర్తగా అంగీకరించాల అంగీకరిస్తే చూడాలని ఉంది మిథున అని చెప్పి శారద అనగానే, తొందరలోనే చూద్దురుగానత్తయ్య, ఖచ్చితంగా మీ అబ్బాయిలో మార్పు వస్తుంది, మీ అబ్బాయి ఖచ్చితంగా మారతారు, నేను చెప్తున్నాను కదా, మార్పు ఖచ్చితంగా వస్తుంది అని చెప్పనేసరికి ఇంకా మీ సరేనమ్మా, వాడు ఎప్పుడు తిన్నాడో ఏంటో, భోజనం చేస్తాడేమో అడుగు అని చెప్పి శారద అంటుంది. సరే అత్తయ్య అని చెప్పనగానే దేవ కాస్త వెనక సైడ్ నుంచుని ఉండి ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచిస్తూ ఉండేసరికి మిథున కాస్త వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఏంటి ఆకలిగా ఉంది అని అడగడానికి కూడా నామోషియా ఏంటి, ఆకలేస్తుంది భోజనం పెట్టు అంటే పెడతాను కదా, ఈ మాత్రం మొహమాటం ఉంటే ఎలా అయ్యా స్వామి అనుకుంటూ వెళ్ళి భోజనం తీసుకొస్తుంది. తిను అని చెప్పనేసరికి నాకేం వద్దు, ఆకలిగా లేదు అని చెప్పాను కానీ, ఆయ్ ఏంటి ఆకలిగా లేదు అంటే వదిలేస్తాననుకున్నావా, ఎప్పుడు తిన్నావో ఏంటో, నిన్ను బెదిరించి లేదంటే కొట్టైనా నీ చేత తినిపిస్తాను, తిన అని చెప్పాను కానీ నాకు వద్దని చెప్తున్నానా, తింటావా లేకపోతే కర్ర తీసుకురామంటావా, మామయ్య గారు నిన్ను కొట్టుంటే ఈరోజు ఇలా తయారయ్యేవాడు కాదులే, తినా అని చెప్పి గసిరేసరికి ఇంకా భోజనం చేస్తాడు. చేస్తూ ఉండేసరికి ఎంత ప్రేమ నా చూ నా మీద చూపించుకు మిథున, నేను తట్టుకోలేకపోతున్నాను, నువ్వంటే నాకు ప్రాణం మిథున, కానీ ఆ విషయం నా గొంతులోనే ఆగిపోతుంది, గొంతు దాటి బయటికి రాలేకపోతుంది అని చెప్పనేసరికి ఏంటి నువ్వంటే ఇష్టం లేదని చెప్తే నా వెంట పడతావు, ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్పాను కదా అని చెప్పాను. కానీ చూడు దేవా, నువ్వు నేనంటే ఇష్టం లేదని చెప్తే అప్పుడు నీ కళ్ళల్లో నాకు ద్వేషం కనిపించేది. కానీ ఇప్పుడు నువ్వు నేనంటే ఇష్టం లేదని చెప్తున్నా నీ కళ్ళల్లో నా మీద ప్రేమ కనిపిస్తుంది దేవా. నీ పెదాలేమో నన్ను ఇష్టం లేదు ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్తున్నాయి, కానీ నీ కళ్ళు మాత్రం నా మీద ఎంత ప్రేముందో నీ కళ్ళల్లో నాకు కనిపిస్తుంది. నిన్ను వదిలి నేను ఎలా వెళ్ళిపోతాను? నువ్వు ఇష్టం లేకుండా ఉన్నప్పుడే ఇంట్లో ఉన్న నేను నా మీద ఇంత ప్రేమ నీ మనసులో దాగి ఉన్న తర్వాత నేనెందుకు వదిలిపెడతాను, ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోను అని చెప్పి మిథున కాస్త చెప్పేసరికి నేను ఎలా చెప్పాలి మిథున, మీ నాన్న నిన్ను నన్ను విడదీయాలని చూస్తున్నాడు, నేను నిన్ను దూరం పెట్టి ఉండలేకపోతున్నాను, నా ప్రాణం పోతున్నట్టుంది మిథున, ఏం చేయాలో చెప్ప ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాను అంటూ దేవా కాస్త కళ్ళు నీళ్ళు తుడుచుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తెలుసుకుంటాను దేవా, ఖచ్చితంగా తెలుసుకుంటాను. నువ్వు ఎవరినైతే అనుకుని ఎవరైతే నిన్ను నన్ను ఆపుతున్నారో ఖచ్చితంగా తెలుసుకుని మళ్ళీ మనిద్దరం ఒకటవుతాము అని చెప్పి మిథున కాస్త అనుకుంటుంది. ఇంకిక్కడ హరివర్ధన్ కాస్త ఆలోచనలో పడతాడు. దేవా తప్పు చేయలేదు అని నిర్దోషిగా నీ బయటకు తీసుకొచ్చింది మిథున. ఒకప్పుడు దేవా అంటే మిథునకు ఇష్టమున్నా దేవాకు మిథున అంటే ఇష్టం లేదు. ఇప్పుడు దేవా కూడా ప్రేమ చూపిస్తాడు. నాకిచ్చిన మాట ప్రకారం దేవా అయితే మిథునను ప్రేమగా చూడకూడదు, కానీ మిథునను ప్రేమగా చూస్తాడా చూడడా? నాకిచ్చిన మాట ప్రకారం మిథున పుట్టింటికి వస్తుందా రాదా అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి లలిత వస్తుంది. ఏంటండి ఏం ఆలోచిస్తున్నారు అని చెప్పనగానే నేను ఇంకెవరి గురించి ఆలోచిస్తాను, మిథున గురించే అని చెప్పనేసరికి మీరు మిథున గురించి ఆలోచిస్తున్నారు కదా, ఒక మాట చెప్పనా, మిథు దేవా మిథునకు దూరంగా ఉండడానికి కారణం మీరే కదా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు లలిత అని చెప్పనగానే నేను మీ భార్యనండి, ఆ మాత్రం మిమ్మల్ని నేను అర్థం చేసుకోలేనా? ఎందుకంటే మీకు దేవా అంటే ఇష్టపడ్డాడు. ఏ రోజు మిథున పుట్టినరోజు నాడు దేవాని అల్లుడుగా అంగీకరించిన మీరు ఇప్పుడు దేవా విషయంలో కొంచెం వెనకడుగు వేసి ఉన్నారు. ఎందుకంటే మిథునకు బుల్లెట్ తగిలింది కాబట్టి. ఆ బుల్లెట్ దేవా వల్లే తగిలిందని మీరు బలంగా నమ్ముతున్నారు. మిథున జీవితంలో దేవా ఉంటే ఎప్పటికైనా మిథునకు ప్రమాదం జరుగుతుందని మీరు ఆలోచించి మిథున జీవితంలోంచి దేవాని వెళ్ళిపోమని దేవాకు చెప్పారు. దేవా కూడా మీ తండ్రి ప్రేమను చూడలేక మీకు మాటిచ్చుండొచ్చు. అందుకనే దేవా మిథునకు దూరంగా ఉంటున్నాడు. మిథునను దేవాని విడదీయాలని మీరు ఆ రకంగా ప్లాన్ చేశారు. అందుకే మెట్టెల ఫంక్షన్ అన్నా మీరు వెనకాడారు, అలాగే దేవాని అరెస్టు చేశారు అన్నా మీరు వెనకాడుతున్నారు. మీ మనసులో మీ కూతురు ఇంటికి వచ్చేయాలి, అది తన భర్తను వదిలేసి, అంతే కదా. ఒక్క మాట చెప్పనండి, అది ఎప్పటికీ జరగదు. ఒకప్పుడు దేవా అంటే మిథునకు ఇష్టం, పైగా తాళి కట్టాడనే గౌరవంతో ఆ ఇంట్లో ఉంది. మరి దేవా మిథునకు అంత ప్రేమ చూపించాడు. మన ఇంట్లో ఉన్నప్పుడు అలంకృత విషయంలో, మిథున విషయంలో దేవా ఎంత ప్రేమగా ఉన్నాడు. అట్లీస్ట్ ఒక్క నిమిషం ఆగుంటే దేవా తన మనసులోని ప్రేమను చెప్పేసేవాడు, ఆల్మోస్ట్ చెప్పేశాడు. మరి అలాంటి తప్పుడు దేవాకు కూడా మిథునంటే ఇష్టమని మిథునకు తెలిసే ఉంటుంది కదా. మరి మిథున దేవాని వదిలి వస్తుందనుకుంటున్నారా? నా మాట వినండి. ఎప్పుడు మీరు ఏ నిర్ణయం తీసుకున్నా నేను మీకు ఎప్పుడు అడ్డు చెప్పలేదు, కానీ ఇప్పుడు చెప్తున్నాను, మీరు మిథున విషయంలో దేవా విషయంలో తీసుకున్న నిర్ణయం చాలా తప్పు. అది ఎప్పటికీ నెరవేరదు. దేవా మిథునను వదులుకోలేడు. అలాగని దేవా వదులుకోవాలని తన మనసుని ప్రేమని చంపుకున్నా గాని మిథున మాత్రం దేవాను వదిలిపెట్టి రాదు. తన కట్టే కాలయ్యేంత వరకు అత్తవారింట్లోనే ఉండే మనస్తత్వం నా కూతురు మిథునది. తను వస్తుందని ఎలా అనుకున్నారు? దేవా ఒకవేళ వెళ్ళిపోమని చెప్పినా తను మాత్రం వెళ్ళే ప్రసక్తి లేదు అని చెప్పి లలిత అనేసరికి ఇంకా హరివర్ధన్ వాళ్ళ అమ్మ కూడా వస్తుంది. హరి, నువ్వు ఎప్పటికీ మిథునను దేవా నుంచి వేరు చేయలేవురా. నీ తండ్రి ప్రేమను కూడా పక్కన పెట్టి మిథున అక్కడికి వెళ్ళిందంటే దేవా మీద ఎంత ప్రేమ ఉండుంటుంది. నువ్వు మాత్రం వాళ్ళిద్దరినీ ఎప్పటికీ వేరు చేయలేవు, అది గుర్తుపెట్టుకో. నువ్వు ఎలాంటి ప్రయత్నాలు చేస్తే నీ కూతురికి నువ్వు దూరం అవ్వడం తప్ప ఎలాంటి ఉపయోగం ఉండదు అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేయాలమ్మా అని చెప్పనగానే, తెలుసుకోరా, నీ కూతుర్ని షూట్ చేయించింది ఎవరో తెలుసుకో. నాకు తెలిసి నీ కూతురి మీద చేసింది కాదది, అది దేవా మీద చేసింది అని నా అనుమానం. ఎందుకంటే నీ కూతుర్ని షూట్ చేయాలి అనుకుంటే వాడు వేరే రకంగా షూట్ చేసి ఉంటాడు. ఒక జడ్జిగా నువ్వు మాత్రం ఆలోచించలేకపోతున్నావా? దేవా వెనకాల నుంచి షూట్ చేశాడు అంటే దేవా అక్కడ బెండ్ అవుతాడని ఎవరు అనుకోరు. సో ఆ బుల్లెట్ దేవాకి తగిలి తగిలితే దేవా పడిపోతాడు కదా, అంటే టార్గెట్ దేవా కోసం చేసుంటాడు కదా అని చెప్పనేసరికి అవునత్తయ్య అసలు ఈ ఆలోచనే మాకు రాలేదు అని చెప్పాను. కానీ ఆలోచించాను లలిత, బాగా ఆలోచించాను. మిథునకు ఎవరు శత్రువులు ఉంటారా అని ఆలోచించాను, దేవా శత్రువులే అయ్యుంటుంది అని ఆలోచించాను అని చెప్పనేసరికి తెలుసుకుంటానమ్మా తెలుసుకుంటాను అని చెప్పి వెంటనే డిఐజీకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి ఏంటి హరి ఎలా ఫోన్ చేసావు అని చెప్పనగానే నేను నీతో మాట్లాడాలి, ఒక స్నేహితుడిగానే మాట్లాడాలి, జడ్జిగా నీకు నేను ఫోన్ చేయలేదు అనగానే సరే వస్తున్నాను అని చెప్పాను. కానీ లేదు లేదు నేనే వస్తాను అని చెప్పి హరివర్ధన్ కాస్త అక్కడికి వెళ్తాడు. చెప్పు హరి అని చెప్పనేసరికి ఆ రోజు నా కొడుకు మీ నా కూతురు మీద గల్ బుల్లెట్ వేసింది ఎవరో తెలుసా అని చెప్పాను. కానీ అది సీసీ ఫుటేజ్ చెక్ చేశాను. చెక్ చేసేసరికి అతను లోపలికి వస్తూ ఉన్నప్పుడు సెక్యూరిటీ వాళ్ళు అతన్ని ఆపడం జరిగింది. జరిగినప్పుడు అతను ఎదురుగుండా ఎవరికో సైగ చేశారు. ఆ ఫేస్ క్లారిటీగా కనిపించట్లేదు. ఆ డ్రెస్ ఏమో బ్యాక్ నుంచి చూస్తున్న వలన ఎవరో తెలియడం లేదు. ఆ డ్రెస్ అతను చెప్పడం వల్లే సెక్యూరిటీ వాళ్ళకి అతన్ని లోపలికి వదిలిపెట్టారు. మేబీ అతను ఎవరో ఏంటో అనేది ఆ వాళ్ళ అతనికి ఖచ్చితంగా తెలుసు. మేబీ అతనే లోపలికి తీసుకురొచ్చి కూడా ఉండొచ్చు. లేదంటే నువ్వు ఏం చేస్తావో ఏం ప్లాన్ చేస్తావో అనేది ఎదుటి వాళ్ళకి ఏం తెలుస్తాయి బర్త్డే ఫంక్షన్లో. పోనీ నువ్వెవరికైనా ఏమన్నా పురమాయించావా అంటే అలా పురమాయించే మనిషివి కాదు, అన్నీ నువ్వే దగ్గరుండి చూసుకుంటావు. సో నాకు ఆ వ్యక్తి మీద అనుమానం, ఆ వ్యక్తి ఎవరో చూస్తే నువ్వు గుర్తుపట్టగలవా అని చెప్పనేసరికి సరేనని ఇంకా వ్యక్తిని వెనక నుంచి చూపిస్తాడు. చూపించేసరికి ఈ డ్రెస్ ఎవరో ఫంక్షన్లో వేసుకున్నారు, ఎవరు వేసుకున్నారు ఎవరు వేసుకున్నారని ఆలోచించేసరికి ఆదిత్య అని గుర్తొస్తుంది. ఆదిత్య అని చెప్పాను కానీ ఆదిత్యనా, సరే సెక్యూరిటీ వాళ్ళని కూడా ఒకసారి అడిగి తెలుసుకుందామని చెప్పి సెక్యూరిటీ వాళ్ళని పిలుస్తాడు. చెప్పండి సార్ అని చెప్పాను కానీ ఆ రోజు ఒక అతను లోపలికి రావడానికి మీరు ప్రతి ఒక్క వ్యక్తిని చెక్ చేశారా అనగానే చెక్ చేసాం సార్ అని చెప్పనేసరికి మరి ఆ గన్నున్న వ్యక్తి లోపలికి ఎలా వచ్చుంటాడు అని చెప్పాను కానీ గన్నున్న వ్యక్తి లోపలికి రావడానికి కారణం ఆదిత్య సార్ సార్ అతను దగ్గర ఉన్నది గన్నా గిటారా అన్న విషయం తెలుసుకోవాలని బ్యాగ్ ఓపెన్ చేయమంటే ఆదిత్య సారే మీరే ఆ గిటారిస్ట్ని పిలిపించారని, మీరు అతని కోసం ఎదురు చూస్తున్నారని ఆదిత్య సార్ మాకు చెప్పడం వల్లే అతన్ని పూర్తిగా ఆ బ్యాగ్ కూడా ఓపెనింగ్ చేయించకుండానే పంపించాల్సి వచ్చింది అనగానే అయితే ఇదే కరెక్ట్ అయి ఉంటుంది, ఆదిత్య ఇదంతా చేశాడు. ఆదిత్యకు మిథునకు అని చెప్పాను కానీ ఆదిత్య ముందు మిథునని చేసుకోవాలనుకున్నది ఆదిత్యనే కదా అని చెప్పనేసరికి అది హరి ఇప్పుడు పాయింట్, ఆదిత్య మిథునను ప్రేమించాడు కాబట్టి పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ పెళ్లి రేపనగా దేవ ఆదిత్య మెడలో తాళి కట్ మిథున మెడలో తాళి కట్టడం వల్ల ఆదిత్య మీద కోపం పెం ఆదిత్య దేవా మీద కోపం పెంచుకున్నాడు. దేవాని ఏదో రకంగా అడ్డు తొలగించుకోవాలని ప్లాన్ చేశాడు. అది బర్త్డే రోజున నువ్వు ఏదైనా సర్ప్రైజ్ ఇవ్వబోయావా అని చెప్పాను కానీ అవును, దేవాని మిథునని భార్యాభర్తలుగా అంగీకరిద్దాము అనుకున్నాను అనగానే అది పాయింట్. అసలు పాయింట్ ఏంటంటే అది ఎక్కడ నువ్వు వాళ్ళిద్దరినీ ఒకటి చేసేస్తావో, భార్యాభర్తలుగా వాళ్ళని నువ్వు ఒప్పుకుంటావో అన్న భయంతోనే ఈ ప్రమాదం జరిగి తీరాలని అది దేవా మిథునకు ప్రపోజ్ చేసే సమయంలోనే షూట్ చేయాలన్న ఉద్దేశంతోనే చేశాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా హరివర్ధన్ షాక్ అవుతాడు. అంటే ఇదంతా ఆదిత్య చేశాడా? ఆదిత్య నా కూతుర్ని అల్లుణ్ణి దూరం చేయాలనుకున్నాడా? అయితే ఆదిత్యను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను అని చెప్పి వెంటనే అక్కడి నుంచి కాస్త బయటికి వస్తాడు. ఆదిత్యకు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి చెప్పండి మావయ్య అని చెప్పాను కానీ నేను నీతో మాట్లాడాలి, అర్జెంటుగా ఇంటికి రా అని చెప్పనేసరికి ఇంటికి వస్తాడు. ఇంటికి రావడంతో ఇంకా ఏమైంది మామయ్య అని చెప్పాను కానీ చంప చెల్లు అనిపిస్తాడు. నా తమ్ముడు ఏం తప్పు చేశాడు అనగాని తప్పు చేసిందే మీ తమ్ముడు, తప్పు ఒకటి కాదు తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నాడు, ఎన్ని తప్పులు ఎన్ని మోసాలు చేశాడో నీ తమ్ముడు అని చెప్పాను కానీ ఏం చేశాడు అని చెప్పనేసరికి బర్త్డే పార్టీలో దేవాకు షూట్ చేయడానికి ప్లాన్ చేసి మిథునను షూట్ చేయించింది మీ తమ్ముడే. అదే కాదు, ఆ నేత్రతో కలిసి మిథున జీవితాన్ని నాశనం చేయాలని దేవా మీద నింద వేసింది కూడా మీ తమ్ముడే అని చెప్పనేసరికి, ఎందుకంటే నేత్ర హరివర్ధన్ని కలిసి మొత్తం విషయం చెప్పేస్తుంది. ఎందుకంటే తనకు ప్రమాదం తలపెట్టాలనుకున్నవాడు రేపు ఎప్పుడైనా ఏదైనా చెయ్యొచ్చు, అందుకే వాడి మీద కోపంతో నేత్ర కాస్త హరివర్ధన్కి కలిసి మొత్తం విషయం చెప్పేస్తుంది అన్నమాట. సో ఆ రెండు పాయింట్లు తీసుకుని ఇంటికి వచ్చి దేవా దేవాను మిథునను వేరు చేయడానికి నువ్వెవరు అంటూ వార్నింగ్ ఇస్తాడు. వార్నింగ్ ఇచ్చేసరికి మరి నాకు పెళ్లి చేస్తానన్నారు కదా, దేవా అడ్డు తొలగిస్తే శాశ్వతంగా మిథున నా సొంతమవుతుంది అని నేను అలా చేశాను అని చెప్పి నిజం కాస్త ఒప్పేసుకుంటాడు. చెప్తాను, నువ్వు ఏం చేసావో అది నీకు రివర్స్ అవుతుంది, నా కొడుకు నా కూతురు అల్లుడు సంతోషంగా ఉండేటట్టు నేను చేస్తాను అంటూ హరివర్ధన్ కాస్త చెప్తాడు. ఏంట్రా ఏంటి పిచ్చి పని అని చెప్పాను కానీ ప్రేమ కా ప్రేమ ఏం చేయమంటావు అంటూ మాట్లాడేసరికి ఇంకా వెంటనే లలిత అని చెప్పాను కానీ ఏంటండి అని చెప్పనేసరికి లలిత చెవిలో ఏదో చెప్తాడు. చెప్పేసరికి సరేనండి అని చెప్పి ఇంకా లలిత బయలుదేరుతుంది. లలిత ఇటు హరివర్ధన్ ఇద్దరు కూడా బయలుదేరి బయట ఒక షాప్కి వెళ్ళి ఇంకా వాళ్ళిద్దరికీ పట్టుబట్టలు తీసుకుని అలాగే అమ్మాయికి ఇవ్వవలసిన నగలు, పసుపు కుంకాలు అన్నీ కూడా తీసుకుని ఇంకా సరాసరి వాళ్ళ ఇంటికి వెళ్తారు. వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి హరివర్ధన్ రావడంతో హరివర్ధన్ వంక చూస్తూ ఉంటాడు దేవా. ఏంటి దేవా అలా చూస్తున్నావు అని చెప్పనేసరికి ఏమీ లేదండి అని చెప్పనేసరికి లోపలికి రండి బావగారు అని చెప్పి లోపలికి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళిన తర్వాత అమ్మ నాన్న అని చెప్పి మిథున కాస్త దగ్గరికి వస్తుంది. అమ్మ మిథున అని చెప్పి లలిత కాస్త మిథునని హత్తుకుంటుంది. బాబు దేవా అని చెప్పి బా దేవాన్ని కూడా పిలిచి ఇద్దరిని పక్క పక్కన నిలబెడుతుంది. నిలబెట్టిన తర్వాత ఏవండి అని చెప్పాను కానీ సరేనని హరివర్ధన్ కాస్త లేచి నిలబడి వాళ్ళు తీసుకొచ్చినవన్నీ ఒక పళ్ళెంలో సర్ది దేవాకు మిథునకు బొట్టు పెట్టి, ఇదిగో నేను ఆ రోజు హాస్పిటల్లో నేను నీ దగ్గర తీసుకున్న మాటను ఈ రోజే ఈ క్షణమే వదిలేస్తున్నాను. నేను మీ ఇద్దరిని దూరం అయిపోవని నేనే నా నోటితో చెప్పాను కదా, అందుకని ఈ రోజు చెప్తున్నాను అనగానే ఏం మాట్లాడుతున్నారు బావగారు అని చెప్పాను కానీ నన్ను క్షమించండి బావగారు, దేవా మిథునను విడదీయాలనుకున్నాను. ఎందుకంటే మిథునను మిథునకు ప్రమాదం వచ్చేది దేవా వల్లే కాబట్టి దేవాయే మిథున జీవితంలో లేకపోతే ఇంకా మిథునకు ఏ ప్రమాదం రాదని ఆలోచించాను. నేను ఆలోచించింది తప్పని నాకు అర్థమైంది. ఎందుకంటే దేవా మిథునని ఎంతలా ప్రేమిస్తున్నాడో మిథున కూడా దేవాన్ని ప్రేమిస్తుంది. ఒకరిని వదిలి ఒకరు ఉండలేనంతగా ప్రేమించుకున్న వాళ్ళిద్దరినీ విడదీయడం క్షమించరాని నేరం, తప్పు. అందుకోసమనే వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని బాధ పెట్టడం నాకు అస్సలు ఇష్టం లేదు. అందుకోసమనే నేను వాళ్ళిద్దరినీ కలుపుదామని, పైగా నా అల్లుడుగా అంగీకరిద్దామని ఉన్న ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చాను అనగానే నిజంగా మీరు నిజంగా మారారా అని చెప్పాను. కానీ తప్పు ఎవరు చేశారో శిక్ష ఎవరికి పడిందో తెలుసుకున్నాను దేవా, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నిన్ను నా అల్లుడుగా నేను మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను. అందుకే నీకు మిథునకు బట్టలు పెట్టి రేపు సాయంత్రం మా ఇంట్లో మొదటి రాత్రి ఏర్పాటు చేస్తాము. నేనే మనస్ఫూర్తిగా రేపు ఉదయం మెట్టెల ఫంక్షన్ ఏర్పాటు చేసి రేపు సాయంత్రం మీ ఇద్దరి జీవితాల్ని ముడివేస్తాను అని చెప్పి హరివర్ధన్ కాస్త చెప్పేసరికి మంచి మాట చెప్పారు బాబాయ్ గారు అని చెప్పి ప్రమోది అంటుంది. మీరంతా కూడా తప్పకుండా రావాలి, మీ అందరి కోసం నేను ఇంటికి కారు పంపిస్తాను. అందరూ రెడీ అయ్యి వచ్చి నా కూతుర్ని అల్లుణ్ణి మీరు మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలి అనగానే మీరంత పర్టికులర్గా చెప్పాలా, ఖచ్చితంగా వచ్చి తీరతాము అని చెప్పి సత్యమూర్తి కాస్త చెప్తాడు. చెప్పిన తర్వాత ఇంకా దేవాకు మిథునకు ఆ బట్టలు చేతిలో పెట్టి వాళ్ళిద్దరినీ కూడా అక్షింతలు వేసి ఆశీర్వదించి రేపు ఉదయాన్నే మన ఇంట్లో పూజ, రేపు సాయంత్రం మీకు మొదటి రాత్రి అని చెప్పి చెప్పేసరికి సరేనని ఇంకా వాళ్ళు కాస్త వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇన్ని రోజులు దేవా నిజం బయట పెట్టకపోవడానికి కారణం తెలిసింది కదా మావయ్య, నా మీద ఇంత ప్రేమ చూపించే దేవా ఎందుకు సడన్గా ఎలా మారిపోయాడో నాకు ఇప్పుడు అర్థమైంది. ఇదంతా డాడీ చేసిన పని వల్లే మారిపోయాడు అని చెప్పనేసరికి, అవునమ్మా నిజమే, వాడి మీద తప్పు తప్పుగా అర్థం చేసుకున్నాను, పైగా వాడి ఒంటి మీద కూడా చేసుకున్నాను, నన్ను క్షమించరా అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు నాన్న, నేను నిన్ను క్షమించడం ఏంటి, మీరు నా తండ్రి, నా తండ్రిగా నేను ఎక్కడ తప్పు చేస్తున్నానో ఎక్కడ చెడిపోతున్నానో అని తెలుసుకోవడం మీ మీ మీకున్న బాధ్యత. కానీ అక్కడ మామయ్యకి మాట ఇచ్చాను కాబట్టి నేను చెప్పలేకపోయాను, నన్ను క్షమించు మిథున, నన్ను క్షమించు నాన్న అని చెప్పి ఇంకా దేవా కాస్త వాళ్ళకి క్షమాపణ చెప్తాడు. ఇంకా ఈ రకంగా డీజీపీ దగ్గరికి వెళ్ళి హరివర్ధన్ కాస్త అసలు విషయం ఏంటో మొత్తం క్లారిటీ ఇచ్చేసరికి ఇంకా దేవా మిథు హరివర్ధన్ కాస్త మనసు మార్చుకొని దేవాను మిథునను ఒకటి చేయాలని చూస్తాడు. మరుసటి రోజు ఉదయాన్నే అన్నీ కూడా రెడీ చేస్తుంది దే మిథున అయితే సారీ లలిత అయితే. ఇంకా మిథున దేవా చక్కగా ఇద్దరు మనస్ఫూర్తిగా పూజలు చేసి మిథునకు కాలు మెట్టలు తొడుగుతాడు. తొడిగేసరికి ఇంకా దేవా ఇద్దరు కూడా అక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి పూజలో కూర్చుని ఇద్దరు కూడా ఎప్పుడూ సంతోషంగా ఉండాలని, ఎప్పుడూ ఇలాగే కలిసిమెలిసి ఆ కుటుంబం ఈ కుటుంబం ఎప్పుడూ సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలి అన్న ఉద్దేశంతో ఇంకా అందరూ కూడా కూర్చుని పూజ చేస్తూ ఉంటారు. పంతులు గారు కూడా ఇరువురు కుటుంబాలు పేర్లు పేర్లు కాకుండా ఇద్దరు ఒకే రకంగా పేర్లు చెప్పడంతో పంతులు గారు ఇద్దరు చూడ చక్కగా ఉన్నారమ్మా, ఎప్పటికీ మీరు ఇలాగే కలిసి ఉండండి అని చెప్పి మాట్లాడతాడు. మాట్లాడేసరికి అంతా కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా చాలా హ్యాపీగా కూడా కూడా అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. హరివర్ధన్లో ఎంత మార్పు వస్తుందా అని దేవాయే నమ్మడు. ఎందుకంటే హరివర్ధన్ చిన్న హరివర్ధన్ ఏదైనా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తాడు అన్న విషయం తన భార్యకు తెలుసు. అక్కడ భార్య ముందు తక్కువ కాకుండా ఉండడం కోసమే అక్కడ అలా ట్రై చేశాడు. బయటికి వచ్చాక అసలు విషయం తెలిసింది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. దేవం మిథున ఒకటి కావాలని కోరుకుంటే మాత్రం వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.